హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా విన్నమ్మ ఈరోజు సడన్గా బయటికి వెళ్ళాలనేసి షూ తీసుకొని వేసుకొని బయటకు వచ్చేసింది. దాంతోపాటు మీకు ఈరోజు నేను thumbnail ఎలా అప్లోడ్ చేయాలి, ఒకే ఛానల్కి ఒక వీడియోకి 3 thumbnail ఎలా అప్లోడ్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
థంబ్నెయిల్ని ఎలా అప్లోడ్ చేయాలనేది ఇప్పుడు నేను నేర్పిస్తాను మీకు. ఫస్ట్ వైటీ స్టూడియో ఓపెన్ చేసేసి ఇక్కడ మనకి ఏ వీడియోకి మీరు thumbnail ready చేసి పెట్టుకుని ఉన్నారో దాన్ని అప్లోడ్ చేయడానికి ఆ వీడియో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు ఒకటి ఎడిట్ బటన్ ఆప్షన్ దొరుకుతుంది. ఎడిట్ బటన్ మీద మీకు మళ్ళీ మీకు అన్ని ఆప్షన్స్ ఉంటాయి. డిస్క్రిప్షన్ ఎడిట్ చేయొచ్చు, విజిబిలిటీ ఎడిట్ చేయొచ్చు, ఆడియన్స్, మళ్ళీ ప్లేలిస్ట్ యాడ్ చేయాలన్నా చేయొచ్చు. ఇది డిస్క్రిప్షన్ నేను ఆల్రెడీ రెడీ చేసి ఉంచాను, సో అది నేను ఏమీ చేయను. పబ్లిక్ వచ్చేసి విజిబిలిటీ వచ్చేసి పబ్లిక్లో ఉంది. కావాలంటే మీరు అన్లిస్టెడ్లో ఉంచొచ్చు, లేదంటే ప్రైవేట్లో ఉంచొచ్చు. దాన్ని తీసేసి ఇప్పుడు నెక్స్ట్ ఆడియన్స్లో చూద్దాం. ఆడియన్స్ వచ్చేసి కిడ్స్ కోసం అనేసి మనం ఏమైనా వీడియోస్ చేస్తుంటే yes it's made for kids అనేసి క్లిక్ చేయాల్సి వస్తుంది. మీరు కిడ్స్ కోసం చేయలేదంటే no it's not made for kids అనేసి సెలెక్ట్ చేయాలి. ఏజ్ రిస్ట్రిక్షన్స్లో మనము మెన్షన్ చేయాలి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ప్లేలిస్ట్. మనకి ఏదైనా కావాలంటే ప్లేలిస్ట్ మీరు ఆల్రెడీ క్రియేట్ చేస్తుంటే 5 అవర్స్ లేదా 2 అవర్స్ లేదా 10 అవర్స్ ప్లే అవర్స్ కూడా ప్లేలిస్ట్కి యాడ్ చేయడం వల్ల మనకి వాచ్ టైం అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ యాడ్ చేసి క్లిక్ చేయొచ్చు కావాలంటే. తర్వాత సేవ్ కొడితే సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మనము మెయిన్ thumbnail అప్లోడ్ ఎలా చేయడం అంటే ఇక్కడ ఎడిట్ ఆప్షన్కి వెళ్ళిపోయి ఇక్కడ మనకి సిస్టమే 3 thumbnailని జనరేట్ చేసి ఉంటుంది. అది మనకి నచ్చలేదు, మన ఓన్గా యాడ్ చేయాలంటే ఇక్కడ చేంజ్ అని ఉంటుంది కదా, చేంజ్లోకి వెళ్ళేసి నేను ఆల్రెడీ ఒక thumbnailని రెడీ చేసి ఉంచుకున్నాను. ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. అది క్లిక్ చేయగానే నాకు ఇక్కడ ఆప్షన్ వచ్చేసింది. దాంతోపాటు thumbnail కూడా అప్లోడ్ అయిపోయింది. రెజల్యూషన్ మీరు మంచి క్వాలిటీ ఉన్నది చూసుకోండి. ఎక్కువ మంచి క్వాలిటీ ఉంటే మంచిగా ఆడియన్స్ని ఎక్కువ అటెన్షన్ గ్రాప్ చేస్తుంది. తర్వాత డన్ కొట్టేయాలి. డన్ కొట్టేశాక బ్యాక్ వస్తే మీకు ఏమైనా చేంజెస్ కావాలంటే కావాలి, లేదంటే లేదు. నేను ఆల్రెడీ ఒక thumbnailని అప్లోడ్ చేశాను, సో అది అలానే ఉంది. కావాలంటే మీకు ఈ thumbnail upload చేయడానికి నచ్చలేదు, వేరే thumbnail upload చేయాలనుకుంటే, ఈ thumbnail మీకు నచ్చలేదంటే వేరే thumbnail మీరు అప్లోడ్ చేయాలంటే అప్లోడ్ చేసుకోవచ్చు.
దాంతోపాటు ఇక్కడ 3 థంబ్నెయిల్స్ ఉన్నాయి కదా, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఎలా ఉంది రెజల్యూషన్స్, బాగుందా. కావాలంటే డౌన్లోడ్ కూడా ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ డౌన్లోడ్ అని కొట్టచ్చు. థంబ్నెయిల్ మన ఫొటోస్లో లేదా డ్రైవ్లో వెళ్ళి సేవ్ అయి ఉంటుంది. కావాలంటే మనము దాన్ని వాడుకోవచ్చు.
మీ దగ్గర ఏమైనా ల్యాప్టాప్ ఉంటే డెస్క్టాప్ మోడ్లో లాగిన్ అయ్యి 3 thumbnail, మీకు నచ్చిన 3 థంబ్నెయిల్ని క్రియేట్ చేసి ఒకేసారి అప్లోడ్ చేయొచ్చు. ఈ ఆప్షన్ కొత్తగా వచ్చింది. ఓల్డ్ ఛానల్స్లో ఇంకా ఈ 3 thumbnail అప్లోడ్ చేయడం కనిపిస్తున్నాయి, కానీ కొన్ని ఛానల్స్లో వెళ్ళిపోయింది. నాది పాత ఛానల్లో 3 thumbnail upload చేయడం ఆప్షన్ ఎలా అనేసి వచ్చేసింది. దాంతోపాటు సిస్టము 15 డేస్ దాకా అంటే 2 వీక్స్ దాకా రన్ చేస్తుంది. ఏది బెటర్గా వర్క్ చేస్తుంది thumbnail, best thumbnail ఇది. మళ్ళీ జనాలు క్లిక్ చేశారా లేదా, ఏ thumbnail చూసి వాళ్ళు ఈ వీడియోని క్లిక్ చేశారనేసి అనలైజ్ చేసి ఇస్తుంది. 15 డేస్ తీసుకుంటుంది. మనం 3 thumbnailని ఒకేసారి ఒక్క వీడియోకి అప్లోడ్ చేసేసి వెయిట్ చేయొచ్చు. మంచిగా ఏది వర్క్ అవుతుంది దాన్ని డిసైడ్ చేసేసి మనము దాన్ని ఫైనలైజ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఆప్షన్ కూడా ఇప్పుడు యూట్యూబ్లో వచ్చింది. 3 thumbnail ఒకేసారి మనము అప్లోడ్ చేయొచ్చు. చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి.
సో ఇలా మనము thumbnailని అప్లోడ్ చేయడం నేర్చుకున్నాము కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను. నమస్కారం.